శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. అసాధ్యం సాధక స్వామి అసాధ్య సంకీర్ణ రామదూత కృపాసింధు మత్కార సాధక ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 20 తేదీ నుంచి 26 తేదీ వరకు రాశి వారు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంఖ్య గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆర్థికంగా అధికంగా కనపడుతున్నాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తున్నాయి. ఇల్లాంటి స్టార్ట్ అయింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా ముఖాముఖిగా మాట్లాడటం జాగ్రత్తగా మలుచుకోండి. మనశ్రద్ధలు రావడం ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని నమ్మకద్రోహం ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిదని మంచిగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించి ఉండాలి. ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా లేవు కాబట్టి అప్పుడప్పుడు ఇబ్బందులు ఆస్కారం. ప్రతి విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ చదువుల్లో ఆటంకాలు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా మలుచుకోండి. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ప్రతిరోజు ప్రతి శనివారం నాడు చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. విశ్వదైవానికి నమస్కరించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా మిశ్రమ ఫలితంగా ఉంది. లావాదేవీలు, సంప్రదింపులు, సలహాలు కూడా అన్నీ సక్రమంగా నెరవేరుతుంటాయి. కానీ అప్పుడప్పుడు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా భయపడకండి. టైం చాలా బాగుంది, గురుబలం బాగుంది కాబట్టి ఏ పనైనా సరే నిర్విఘ్నంగా సాగించగలుగుతారు. ఈ రాశి వాళ్ళకి అనుకున్నట్లు అయిపోతుంటాయి. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా అనుకున్నట్లు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. లలితా సహస్రనామము నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. అమ్మవారి కృపాకటాక్ష ఎల్లవేళ మీకు ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని స్మరించుకుంటూ విశ్వదైవాన్ని కూడా పూజ చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఉద్యోగాల్లో కూడా భద్రత కోల్పోతుంటారు. అప్పుడప్పుడు ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంటుంది. విద్యార్థులకు కూడా చదువులకు అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. కానీ టైం ఫేవర్గానే ఉంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటాయి. ఆరోగ్యంలో ముందు మెళుకు అవసరం. ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది మిథున రాశి వాళ్ళకి. ఈ మిథున రాశి వాళ్ళకి భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా మంచి ఆలోచన భావంతో వ్యవహరిస్తూ ఉంటారు. వాహనాలు కొనడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. కొత్త కొత్త వాహనాలు కూడా కొంటారు. అన్ని విధాలా కూడా బాగుంటుంది. అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ వారం అనుకున్న అనుకూలంగా ఉంది. ప్రతి పని కూడా అనుకున్నట్టు అనుకున్న అయిపోతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఏ సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. భయపడకండి. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థలలో ఏదైనా సరే ప్రయత్నాలు చేయండి. చేసినట్లయితే కూడా ఉద్యోగాల ఆస్కారం ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. భయపడకండి. ఏ పని సరే నిర్విఘ్నంగా చేస్తూ వెళ్ళండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఏ పని చేసినప్పటికీ కూడా ధైర్యంగా మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. దేవుణ్ణి స్మరించుకుంటూ కనుక చేసినట్లయితే, దైవానుగ్రహం కనుక ఉన్న సంకల్పం ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. ప్రతిదానికి నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఉల్లాసాలు తగ్గిపోతూ ఉంటాయి. గృహంలో కూడా ఏదో చికాకు అధికంగా కనపడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి. జాగ్రత్త వహించండి. ప్రతిదీ కూడా రవాణా సంఘాల వాళ్ళకి కూడా అంత ప్రయోజనకరంగా ఉండదు, మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అందువల్ల వ్యాపారం చేసే ఎవరైనా సరే వ్యాపారం మీద శ్రద్ధ వహించినప్పటికీ కూడా, వ్యాపారం చేసే దాని మీద శ్రద్ధ పెట్టినా కూడా ఆ శ్రద్ధ అనేది డబ్బు రూపేణ కానీ చేసినట్లయితే ఇబ్బంది పడతారు. అందుకని జాగ్రత్తగా మలుచుకోండి. ఈ సింహరాశి వాళ్ళకి గ్రహాలు అంత అనుకూలంగా లేవు కాబట్టి ఏ పని చేసినా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు నిత్యము దైవ దర్శనం చేస్తుండండి. దేవాలయ దర్శనం చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. నిత్యము ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి కూడా దైవానుగ్రహం ఉంటే ఇలాంటి సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు టైం ఫేవర్గానే ఉంది. ఉన్నా కూడా కొంచెం ఇబ్బందులు కూడా ఉన్నాయి. 30 దాకా కొంచెం ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. వీళ్ళకి ప్రతిదీ కూడా కన్యారాశి వాళ్ళకి రాశిలో కేతు నడుస్తున్నాడు కాబట్టి ఆరోగ్యంలో చికాకులు వస్తున్నాయి, ఆస్కారం ఉంది. ఉద్యోగంలో కూడా కొంచెం ఇబ్బందులు వస్తాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా వ్యాపారాలు కూడా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో ఇబ్బంది అంటే అధిక ఇబ్బందులు కాకపోయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా సమస్య ఎదురవుతూ ఉంటుంది. జాగ్రత్త వహించండి. కన్యారాశి వాళ్ళకి ఆలోచన జ్ఞానం బాగుంటుంది. ప్రతి కూడా క్రమశిక్షణారహితంగా పూర్తి చేస్తున్న క్రమశిక్షణ పద్ధతిగా పూర్తి పని చేస్తారు. మంచి ఆలోచన ఉంటుంది. జ్ఞానశీలులు, గుణవంతులు. అలాంటి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా భయపడరు. ఎందుకంటే అన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి కాబట్టి. కన్యారాశి వాళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భయపడకుండా ముందుకు నడవండి. అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. సంఘంలో కూడా మంచి ప్రఖ్యాతి గడిస్తారు. మంచి చదువుల్లో కూడా విద్యార్థులు రాణిస్తారు. ప్రయాణాలు చేసుకుని జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. నిత్యము కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. మనశ్శాంతి దొరుకుతుంది. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ సంతోషకరమైన వార్తలు వింటారు. అన్ని విధాలా బాగుంటుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అప్పుడప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం మెలకువ అవసరం. ప్రతి పనిని కూడా ఆచితూచి వ్యవహరించండి. క్రమశిక్షణ పద్ధతిలోనే పాటించినట్లయితే అన్ని విధాలా కూడా ఏ సమస్య అయినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో చికాకులు వచ్చినా భయపడకండి. చిన్న చిన్న చికాకులు వచ్చినా కూడా భయపడకుండా మనశ్శాంతితో దైవాన్ని గుర్తు చేసుకుంటూ కనుక చేసినట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది. అన్ని విధాలు కూడా గ్రహాలు కూడా మిశ్రమ ఫలితంగానే ఉన్నాయి. కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది వచ్చినా భయపడకండి. వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారాల మీద శ్రద్ధ పెట్టండి. చేసే వ్యాపారం మీద శ్రద్ధతో అంటే ఎర్రని పప్పు దినుసులు కానీ నూనె, కందులు, మినుములు ఇట్లా వస్తువులకి బాగా వ్యాపారాలు వృద్ధి చేయండి. ధరలు పెరుగుతాయి. ధరలు పెరిగినప్పటికీ కూడా వ్యాపారాలు బాగుంటాయి. మిర్చి కూడా మంచి రేటు పలుకుతుంది. వ్యాపారస్తులకు నష్టం అంటూ ఏమి ఉండదు. లాభప్రదంగానే ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏ పనైనా సరే జాగ్రత్తగా చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఇనుము, కంకరు, సిమెంట్ ఇట్లాంటి వ్యాపారాలు కూడా మంచి లార్జ్ స్కేల్లో రేటు పెరుగుతాయి. పెరిగినా భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. కానీ వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపారానికి మీరు శ్రద్ధ పెట్టి కనుక చేసినట్లయితే మంచి లాభాలు అందుకోవడానికి సమయం బాగుంది. కాబట్టి ప్రతిదీ కూడా ఆలోచించుకొని చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు నిత్యము కూడా మీరు చేసే పుణ్య కార్యక్రమాల్లో అన్నదానం చేయండి. ఎవరికైనా సరే ఒక రోజు ఒక మనిషికి అన్నదానం చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కొన్ని సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ఎందుకంటే టైము అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతోంది, ఫేవర్గా లేదు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాలు కావటం లేదు, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నారని భయపడుతూ ఉన్నారు. అవి కూడా ఏంటంటే టైం బాగాలేదు కాబట్టి, టైం బాగున్నప్పుడు మనం కళ్ళు మూసుకుని కూర్చుంటే టైం మన దగ్గర రాదు. అందుకు టైం బాగుంది తెలుసుకొని ముందు నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి విద్యార్థులు కూడా, విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వ్యాపారస్తులు కూడా బాగా వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కానవస్తుంది. విదేశాలు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా అనుకున్న పనులను సాధించగలుగుతారు. పని భారం పెరుగుతుంది, పని వాళ్ళ సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి జరుగుతుంటాయి, భయపడకండి. మీ ఇష్టదైవానికి ఈశ్వరుడికి చక్కగా అభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ సమస్య వచ్చినా దైవానుగ్రహంతో ఇబ్బంది లేకుండా తొలగిపోతుంది. అన్ని విధాలా బాగుంటుంది.
తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి నిరుత్సాహం విడండి. నిరుత్సాహం విడనాడి ఏ పనిని సాధించగలుగుతారు, లక్ష్యాన్ని సాధిస్తారు. లక్ష్యానికి ముందుగానే మీరు భయపడుతూ ఉంటారు, చేయొచ్చా చేయకూడదా అని. కొంత కొంత ప్రయోగాలు చేస్తారు, చేసినా కూడా అనుకున్న పనులు అవ్వలేదని బాధపడుతుంటారు. రుణాలు కూడా తీర్చలేకపోతూ ఉంటారు. రుణ బాధ కూడా పెరుగుతుంటుంది, పని భారం పెరుగుతుంది, ఇంట్లో సమస్య కూడా అధికమవుతుంటాయి. ఆర్థిక పరంగా కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా భయపడకండి. ఆరోగ్యంలో కూడా అప్పుడప్పుడు కొంచెం చికాకులు కనపడుతుంటాయి. ఊపిరితిత్తుల్లో కానీ నైతిక సంబంధించిన చికాకులు అధికంగా ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఆరోగ్యానికంటే ఇబ్బంది, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా కనిపెట్టుకొని జాగ్రత్తగా చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఏ నాటి కూడా వెళ్ళిపోతుంది కాబట్టి సమస్యలు అంటే ఏమీ లేవు. ఈ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి స్వామివారికి. దాంతోపాటు సుబ్రహ్మణ్య స్వామి కూడా అప్పుడప్పుడు పాలు అభిషేకం చేయించండి. ఈ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి శ్రమతో కూడితే కానీ పని అవ్వదు. కష్టే ఫలి అంటారు. కష్టపడితే కానీ ఫలితం ఉండదు వాళ్ళకి. ప్రతి పని మీద కూడా శ్రద్ధ పెడతారు. శ్రద్ధ పెట్టడం కష్టపడాలని నేచర్ ఉంటుంది, కానీ కష్టపడలేరు. జాగ్రత్తగా అందరూ ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వడం, ఆ డిపెండెన్స్లో ఎక్కువ భాగం కాలం గడుపుతూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల మీద శ్రద్ధ పెడదాం అనుకుంటారు. శ్రద్ధ పెట్టినప్పటికీ కూడా మనసు వాటి మీద ఏకాగ్రత కోల్పోతూ ఉంటారు. దేనివల్ల అంటే వీళ్ళకి కొంచెం శని ప్రభావం వల్ల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఏలాంటి దోషం వల్ల ఉద్యోగాల్లో కూడా అభద్రత కోల్పోతున్నారు. ఉద్యోగాలు కూడా సమయానికి అనుకున్న దానికంటే కూడా మనం ఉద్యోగం చేస్తున్నాం పర్వాలేదని ధైర్యంగా ఉంటాను లేకుండా ఉద్యోగాలు పోవడానికి కూడా ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో కొంతమందికి ఉద్యోగాల్లో ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ఏలినాటి ప్రభావమే కాదు, కానీ మార్కెట్లో కూడా కొంచెం ఇబ్బందులు బాగా ఉన్నాయి. మనం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా సామాన్యమైన పెట్టుబడితో వ్యాపారాలు మొదలెట్టండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయునికి పూజ చేసుకోండి. అప్పుడప్పుడు స్వామివారికి గంధంతో అభిషేకం చేయించండి. చేయించినట్టయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతే ఆరోగ్యంగా ఉంటారు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అన్నీ బాగున్నాయి, గ్రహాలు కూడా పర్వాలేదు అనిపిస్తున్నాయి. కానీ ఏళ్ళాల్సిన దోషం కూడా ఒక ఇబ్బందిగానే ఉంది. గురుబలం కూడా తక్కువగా ఉంది కాబట్టి సమస్యలు అధికంగా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా ఎలా తీరిపోతాయి అనే భావన కూడా అధికంగా ఉంటుంది. రుణ బాధలు ఎక్కువైపోతే ఏదైనా కోర్టు వ్యవహారాలు కూడా కొలిక్కి వస్తాయి అనుకుంటారు, కానీ రావడానికి టైం పడుతుంది. ఇంట్లో కూడా ఏదో ఒక విషయంలో భార్యాభర్తలు ఏదో కీచులాడుకుంటూనే ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏనాటి శని కూడా 29 దాకా ఉంది, 29 సంవత్సరం దాకా ఉంది కాబట్టి అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేయించి ఒక గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం తీరుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.